నమస్తే సార్, మీ పేరు?
గోపా యేసుబాబు.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
ఎలా ఉందండి వ్యవసాయం?
వ్యవసాయం బాగానే ఉంది. పామాయిల్ బాగానే ఉంది, రేటు కూడా బాగానే ఉంది, దాని బాగానే ఉంది.
ప్రభుత్వం నుంచి వ్యవసాయానికి ఎలాంటి వసతులు అందిస్తున్నారు?
అదే మాకు ఇచ్చేది ఏముందంటే కొంచెం మందు కట్టలు కూడా కొంచెం అనుకూలంగా ఉన్నాయి, మాకు రేటు కూడా కొంచెం అనుకూలంగా ఉంది, బాగుంది ప్రస్తుతానికి.
అంటే కంపెనీల నుంచి కొనుక్కోవాలి కదా?
కంపెనీ నుంచి కొనుక్కోవాలి.
ఆ, మరి ఎలా ఉంది అక్కడ రేట్లు? గవర్నమెంట్ తగ్గట్టు ఉన్నాయా, మీకు తగ్గట్టు?
మూడు మీద కొంచెం ఒక వంద రూపాయలు రెండు వందల రూపాయలు తగ్గినాయి.
ఆ, గత ప్రభుత్వంలో ఎలా ఉండేది అసలు కంపెనీ నుంచి కొనుక్కోవాలి అంటే?
అవి రేటు ఎక్కువగానే ఉన్నాయి.
ఆ,
ఇప్పుడు రేట్లు తగ్గినాయిగా, కట్టకొచ్చి నూట యాభై రెండు వందలు తగ్గినాయి, బాగుంది.
ఆ, వ్యవసాయానికి బాగుందంటారు.
వ్యవసాయానికి బాగుంది.
మే నెలలో వ్య- వ్యవసాయం చేసే వాళ్ళకి రైతులకు కూడా పథకం పెట్టారు. ఎలా ఉంది అసలు?
పర్లేదమ్మా, బాగానే ఉంది.
బాగానే ఉందంటారు.
బాగానే ఉంది,
ఆ, ఇక్కడ మీ గ్రామంలో ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన బాగానే ఉంది.
బాగానే ఉందంటారు.
పర్లేదు, బాగానే ఉంది,
ఆ, ఈ పదకొండు నెలల పరిపాలన బాగుందంటారు.
బాగుంది.
గతంలో గతం దానికి దీనికి తేడాలు ఏంటి అసలు?
బాగా తేడా ఉంది, రోడ్లు కానీ అభివృద్ధి కానీ ఏదైనా కానీ బాగా తేడాగా ఉంది.
ఆ, కరెంట్ ఛార్జీలు ఎలా ఉన్నాయండి?
కరెంటు అప్పుడు మీద వంద నూట యాభై రూపాయలు తగ్గినాయి.
ఆ, అక్రమాలు జరుగుతున్నాయా బాగా?
అక్రమాలంటే అప్పుల్లోనే పుల్లేనండి, ఇప్పుడులో ఏమి లేవు ఆల్రెడీ.
ఇప్పట్లో అప్పట్లో బాగా జరిగాయి అంటారా?
బాగా జరిగినాయి, బాగా.
బాగా జరిగాయి. ఇప్పుడు సచివాలయం వాళ్ళు పెన్షన్లు అప్పట్లో ఇచ్చినప్పుడు ఒక మంత్ ఇచ్చారు, వాళ్ళు మిస్ అయితే నెక్స్ట్ మంత్ ఉండేది కాదు.
ఇప్పుడు రెండో నెల మూడో నెల కూడా ఇస్తున్నారుగా, బాగుంది.
ఆ, బాగుంది.
ఇప్పుడు ఎట్లన్నా దూరం నుంచి వెళ్ళిన వాళ్ళు ఏదైనా హాస్పిటల్లో ఉన్నవాళ్ళు ఇది చేయాలన్నా రెండు నెలలకు మూడు నెలలకి ఇస్తున్నారు, బాగుంది.
ఆ, బాగుంది. ఇప్పుడు బీహార్ ఆ, అక్రమాల రాజ్యం అలాగే తయారైందని జగన్ గారు ఆరోపిస్తున్నారు. ఏమంటారు అసలు? జగన్ గారు పోలీసుని పట్టుకొని బట్టలు తీసి కొడతా అన్నారు.
అది అది పద్ధతి కాదు, అది అలా అనకూడదు.
అంటే ఆ- ఆయన కూడా ఒక పదవిలో ఉన్నారు గతంలో.
అది ఆయన ఆ మాట అనకూడదు, ఆ పదంలో ఉన్న ఆయన ఆ మాట అనకూడదు, తప్పది.
ఉమ్. మరి వచ్చే ఎన్నికల్లో ఆయన వస్తారంట.
వస్తే ఆయనకి ఏమో ఏముండదండి,
ఆ,
ఏముండదు.
ఉమ్, ఇప్పుడు మొన్న జరిగిన ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడిన దాన్ని బట్టి బయట మిగతా వాళ్ళు ఏమంటున్నారంటే, అంటే జగన్ సైడ్ వాళ్ళు ఏమంటున్నారంటే టీడీపీలో అలాంటి అక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి జగన్ గారు అలా మాట్లాడుతున్నారు అంటారు.
లేదు, అప్పుడే ఎక్కువ జరిగినాయి, ఇప్పుడు ఏం లేవు, అప్పుడే బాగా జరిగినాయి.
టూ పాయింట్ ఓ చూపిస్తారంట కదా.
లేదు, అలాగేం లేదు, ఇప్పుడే బాగుంది, అప్పటికన్నా ఇప్పుడే బాగుంది.
లేదు. ఆ అమరావతి ఎలా ఉందండి? అమరావతి మళ్ళీ స్టార్ట్ చేశారు, వెళ్ళారు.
అమరావతి మొన్న మీటింగ్ కూడా వెళ్ళాము, బస్సులో వెళ్ళాము, బాగుంది, ఏ క్లాస్గా ఉంది, అయ్యిద్ది.
మరి ఆ అమరావతికి జగన్ గారిని పిలిచారు, ఆయన రాలేదు.
రాలేదుగా, మోహం చెల్లక రాలేదని నేను అనుకున్నాను.
దేనికని ఏమనుకుంటున్నారు దేనికి? ఎందుకని అలా?
అంటే ఆయన కట్టలేకపోయాడు, మూడు రాజధానులు అన్నాడు, కట్టలేకపోయాడు, మోహం చెల్లక రాలేకపోయాడు.
మరి ఈ ప్రభుత్వంలో రాజధాని పూర్తి అవుతుంది అంటారు అసలు?
అయిపోద్ది, మాకు నమ్మకం ఉంది, అయ్యిద్ది,
అయిపోద్ది అంటారు. ఆ కంపెనీలు తీసుకొచ్చి నిరుద్యోగులకి ఇస్తాను ఉద్యోగాలు అంటున్నారు, అవుతుంది అంటారా?
అయ్యిద్ది, అయ్యిద్ది, మాకు నమ్మకం ఉంది.
అంటే ఇప్పటి వరకు ఉన్న నిరుద్యోగులు ఇక మీద కనిపించరు అను అనుకోవచ్చు.
అన్- అనిపించింది మీకు?
అనిపించింది మాకు. అనిపించింది, చేస్తాడు.
ఆ, ఇంకా ఎలా ఎలా అనిపిస్తుంది? ఇంకా ఎలాంటి మార్పులు వచ్చాయి అంటారు?
ఇక కుర్రవాళ్ళకి జాబులు ఇప్పుడు ఈ నెలలో ఐదో నెలలో పిల్లలకి డబ్బులు అవి వేస్తా అన్నాడు, అమ్మ ఒడి వేస్తా అన్నాడు, రైతులకి వేస్తా అన్నాడు, వేస్తాడు, ఇది వేస్తాడు
ఖచ్చితంగా వేస్తారు. అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేసేస్తా అన్నారు.
వేస్తాడు, జరిగిద్ది అది.
ఆ, దీనిపైన బయట వా- బయట జరిగేవి ఏంటంటే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నారు, కనీసం ఒకరికైనా ఇస్తారా అని అడుగుతున్నారు.
లేదు, ముగ్గురికి మొన్న మొన్న చెప్పాడుగా మన మీటింగ్లో, ఎంతమంది ఉంటే అంతమంది వేస్తానన్నాడు.
ఆ.
రైతులకి మట్టుకి రెండు సార్లు మూడు సార్లుగా వేస్తానని చెప్పాడు.
ఇప్పుడు రైతులు గతంలో ధాన్యం కొనుగోలుకి ఇచ్చినప్పుడు గత ప్రభుత్వంలో డబ్బులు రావడానికి చాలా ఆలస్యం అయ్యేదంట.
మూడు నెలలు నాలుగు నెలలు పట్టేది, ఇప్పుడు పది రోజులకి ఇరవై రోజులకి అమౌంట్ అకౌంట్లో పడిపోతుంది, అకౌంట్లో పడిపోతుంది.
వచ్చేస్తుంది మీ అకౌంట్. Thanks.
Okay okay, thank you.